ప్రతి మూడేళ్లకు ఒకసారి జరిగే సమ్మక్క సారలమ్మ జాతర గురించి మనందరికీ బాగా తెలుసు. అయితే సమ్మక్క సారలమ్మ ఆ, పుట్టినిల్లు ములుగు జిల్లాలో బయ్యక్కపేటలో ఉందంట. స- అయితే ఈ ఇంట్లో, ఈ పుట్టినింట్లో ఉన్న మన్నుని చందా వంశస్థులు ప్రతి వారం కూడా పూజిస్తూ ఉంటారని ఇక్కడ గ్రామస్తులు, అక్కడ చుట్టుపక్కల వాళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే ఈ చందా వంశస్థులు ప్రత్యేకంగా వెళ్ళి ఆ పుట్టమన్నుని పూజించడం ఇక్కడ ఒక సాంప్రదాయంగా కొనసాగుతుందట. అయితే ఈ సమ్మక్క సారలమ్మ జాతర అంటేనే ఆ, దక్షిణ ఆ, ఆసియాలోనే అతిపెద్ద కుంభమేళాగా జరిగే పండుగ. ఇక్కడికి వివిధ గ్రామాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఈ మేడారం జాతరకి పెద్ద ఎత్తున భక్తులు ఆ, వస్తుంటారని చెప్పి ఇక్కడ ప్రసిద్ధి. అయితే ఇక్కడ జరిగే ఈ జాతర గిరిజనులపై ఎవరైతే అన్యాయంగా ఆ, వాళ్ళని పరిపాలించారో వాళ్ళకి వ్యతిరేకంగా సమ్మక్క సారలమ్మ వీళ్ళిద్దరూ చేసిన పోరాటాన్ని గుర్తు చేసుకుంటూ గిరిజనులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అత్యంత వైభవంగా, అంగరంగ వైభవంగా ఆ, రెండు రెండేళ్లకు ఒకసారి, మూడేళ్లకు ఒకసారి దీన్ని జరుపుకుంటూ ఉంటారని ఇక్కడ ప్రతీక.